కుండలిని సాధన ద్వారా ఒక ప్రత్యేకమైన చైతన్య సహిత పరిణామము మార్పు శరీరంలో విశేషంగా ఏర్పడుతుంది. అప్పుడప్పుడు భౌతికము ఒక మాదిరి వశం తప్పి ప్రవర్తించడం జరుగుతుంది. సాధకులు గమనించాలి. విశ్వాస నిశ్వాసాల ప్రక్రియలో మార్పు గమనించవచ్చు. నూతనమైన కదలికలు అనుభూతికి వస్తాయి. ప్రాణ పంపిణీ విధానంలో మార్పులు వస్తాయి. ఒక మారు లోపలకు తీసుకున్న శ్వాస కుండలినిలో కలవటానికి 15 రోజులు పడుతుంది. బయటి లోపలి శ్వాసల యొక్క కాలపరిమితిని గమనించాలి. సాధన ప్రారంభమైన రోజు నుండి కుండలినిలో కలవటానికి జరుగు ప్రక్రియను పరిశీలించవలెను. యోగ సహిత రోగ చికిత్స కూడా కుండలిని నుండే మొదలవుతుంది. కుండలిని చాలనము జరుగుతున్నప్పుడు అస్వస్థకు గురి అయిన భాగాలన్నింటి వద్ద ఏదో ఒక చర్య జరుగుతున్నట్లు తెలుసుకొనవచ్చు. రుగ్మతలకు సవరణ జరుగుతుంది. శక్తిచాలన సమయమందు పరిణమిత ప్రాణశక్తి కుండలిని క్షేత్రము వరకు రంధ్రము వేసి దాని ద్వారా జోరపడి నెమ్మదిగా కణాలకు వ్యాప్తిస్తుంది. పైనుండి కుండలిని ప్రసారము కావడం ప్రారంభమవుతుంది. వెన్నుపూస ఒక గొట్టంగాను, వెన్నుపాము అనగా సుషుమ్న నాడి దాని లోపలి గొట్టంగాను ఏర్పడతాయి. శిరస్సులోను వెన్నుపూసల జాయింట్ల వద్దను కాంతి వలయము ఒక ఆరలాగా ఏర్పడుతుంది. మొదలు చొచ్చుకుపోవడం హితు గోడ వరకు సాఫీగా జరుగుతుంది. స్వాధిష్టాన భూమిక వరకు మందకొడిగా ప్రసారం జరుగుతుంది. చివరకు ఆ విధంగా కుండలిని ద్వారంకు చేరుతుంది. కుండలిని ప్రకంపనలు వస్తూ ఉంటాయి. కాంతి వలయము ఏర్పడుతుంది. ఈ క్రింది భాగమున ప్రక్క ఎముకలకు తుంటి ఎముకకు మధ్యమున భాగము వరకు పని జరుగుట గమనించవచ్చు. పైనుండి శక్తి ప్రసారం అవుతున్నప్పుడు పని తీవ్రతగా జరుగుతుంది. భూమిక పరిసర ప్రాంతమునకు ఒక కుదుపు వచ్చినట్లుంటుంది. ఇందు భాగంగా ప్రకంపనలు రావటం సాధకులు గమనించవచ్చు. శక్తి ప్రసార మార్గమున మణిపూరక చక్ర భూమిక దగ్గర స్వాధిష్టాన భూమిక అడుగున సంబంధము తెగిపోతుంది. పైనుండి హితు వరకు, హితు స్థానం నుండి స్వాధిష్టాన భూమిక వరకు ఎనర్జీ ప్రసరిస్తూ ఉంటుంది.